తీసుకుపోయారు సార్. ఆ నీళ్లు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు. బిల్డింగ్లు పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు. మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి లక్ష అరవై వేల రూపాయలు వేల క్యూసెక్లు పాలే రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ పోటీకి, ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు వచ్చింది. దగ్గరలో ఉండబట్టి రెండు దగ్గరలో బ్లాస్టింగ్
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెషర్ రాదు. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్టింగ్ ఎక్కువ సార్. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు. ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది.
ఈ పక్క ఆ పక్క శూన్యం. ఆ పక్క పోలేరు కాబట్టి ఆ పక్క ఇంకా ఘోరంగా ఉంది. అటు పోలేరు కాబట్టి సార్ ఇటే చూసి.
సార్ సార్ ఐదున్నర సార్ పొలం.
ఈ పక్క ఆ పక్క శూన్యం. ఆ పక్క పోలేరు కాబట్టి ఆ పక్క ఇంకా ఘోరంగా ఉంది. అటు పోలేరు కాబట్టి సార్ ఇటే చూసి.
సార్ సార్ ఐదున్నర సార్ పొలం.
ఆ కట్ట మీదకి నీళ్ళు పూర్తి స్థాయిలో అక్కడికి ఇక్కడికి మొత్తం వెళ్ళిపోయినాయి సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం గారు వచ్చిన టయానికి కరెక్ట్ ఎస్ క్యాంప్ నుంచి లేచి ఈ బ్లాస్ట్ ఆపేశారు. ప్రాణ నష్టం జరగలేదు కానీ ప్రజలకు మాత్రం రైతులకు తీవ్ర నష్టం జరిగింది.
ఎన్ని ఎకరాలు పోయింది కింద
ఆరు వందల ఎకరం ఉంటుంది అంటే ఈ లొకేషన్ లో వచ్చేసి ఒక రెండు నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు పూర్తి స్థాయిలో ఊరి లేకుండా వేసిపోయింది.
ఇక్కడ?
మునిగింది మాత్రం ఎస్ క్యాంప్ బిల్డింగ్ కాకా వేసారు, ఆపరేటింగ్ చేసి పది పూర్తిగా వెనక్కి చేశారు.
వాస్తవానికి ఎస్కేప్ టాకలు వేయకూడదు.
టాకాలు వేసారు. ఇప్పుడు మనం పోయి చూసినా టాకాలు
బిల్డింగ్ చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయారు.
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది ఎస్కేప్ ఛానల్.
మన మా దగ్గర ఉన్న రైతులు పోయి ఓపెన్ చేసి ఓపెన్ చేస్తారు అది. కానీ.